అవును.
ప్రభుత్వానికి సంబంధించిన పోర్టు ప్రైవేట్ వ్యక్తికి ఇచ్చారని ఇది నేను చెప్పట్లా. పవన్ కళ్యాణ్ స్వయంగా 2018లో ప్రభుత్వంతో విభేదించి వచ్చినప్పుడు అక్కడే ఇచ్చిన ఉపన్యాసం, భారీ ఉపన్యాసం.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి రైట్ చేసిన అంశం, కేవీరావుకి ఎట్లా ఇచ్చేస్తావు పోర్ట్ అని చెప్పేసి, ఎవరో అమెరికాలో ఉన్నటువంటి ఆయన అన్నటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇందులో ఈ కేవీరావు అనేటువంటి ఆయన ఎవరు? పవన్ కళ్యాణ్ చెప్పేదాకా నాకు ఐడియా లేదు.
హ్మ్.
అది అంటే నాకు విడిగా అవగాహన ఉందనుకోండి.
హ్మ్.
ఆయన పవన్ కళ్యాణ్ కొంత అర్థమయ్యే పదలో చెప్పారు.
అదే.
ఏంటది? మెలోడీ రావు గారు అంటారు.
హుహు.
ఆయన సినిమా రంగానికి సంబంధించి అది సినిమా థియేటర్ అది కూడా ఉందట, మెలోడీ అనేటువంటిది.
ఆహా! హ్మ్.
మెలోడీ రావు గారు కాస్త చివరికి పోర్ట్ రావు గారు అయిపోయారు అన్నటువంటిది అప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చిన పదం.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వపు ఆస్తి ఆనాడు ఆయనకి ఇవ్వబడింది.
హ్మ్.
ఇప్పుడు అది అంటే అదేదో కృష్ణా సినిమా ఉంది, దొంగలకు దొంగ అని, కిందోడు ఒకటి దోచుకుంటే వాడు ఇంకోటి దోచుకుంటాడు అని, దొంగలకే దొంగ పాట ఒకటి బాగా పాపులర్ అనమాట అప్పట్లో, నా చిన్నప్పుడు చూసిన సినిమా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు ప్రభుత్వపు సొమ్ము ఆయనకి అంట పెడితే మీరు మీరు పంచుకోవడమే, నాకు కూడా ఏమని అడిగారేమో వీళ్ళు.
హ్మ్. హుహు. అంతేనా?
అరబిందో వాళ్ళకి ఇందులో 41% వాటా ఇప్పించారట.
హ్మ్. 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 అది. అవును.
అయితే ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత చెల్లించారు రావు గారు, ఇవాళ రోజున వీళ్ళు ఎంత చెల్లించారు,
హ్మ్. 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 హ్మ్.
ఇది లెక్క తెస్తే ఏది కుంభకోణం అనేది అర్థమవుతుంది.
అవును. హ్మ్.
ఓవరాల్గా ప్రజల సొమ్ము ప్రైవేట్ వాళ్ళ పరమైతే ఆస్తి చేతికొచ్చాక దాంట్లో ఒకళ్ళనొకళ్ళు దోచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
హ్మ్.
సింపుల్ లాజిక్.
అంటే అది jagan హయాంలో కూడా జరిగిందని ఎందుకు అనుకోకూడదు సార్?
అదే కదా చెప్తుంది నేను అంటున్న పాయింట్ ఏంటి, చంద్రబాబు నాయుడు ఆయనకి రాసిస్తే నువ్వు చంద్రబాబు దగ్గర ఫ్రీగా తీసేసుకున్నావు కదా తక్కువకి, మా వాళ్ళకి కొంచెం ఇయ్యని చెప్పి వీళ్ళకి ఇప్పించినట్టు అవుతుంది అంటున్నా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.